మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. రేషన్ మరియు ఆరోగ్య ఇతర సంక్షేమ పథకాలన్నిటికీ ఉపయోగపడేలా ఒకే కార్డు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులో ప్రతి కుటుంబ సభ్యుని హెల్త్ ప్రొఫైల్ పొందుపరచడమే కాకుండా దీర్ఘకాలంలో వైద్య సేవలకు ఉపయోగపడేలా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం అనేది జరిగింది. డిజిటల్ హెల్త్ కార్డుల జారీ అంశంపైన వైద్య, ఆరోగ్య, పౌర సరఫరాల శాఖ మంత్రులు మరియు ఉన్నతాధికారుల సమావేశంలో ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది. కుటుంబాల్లో కొత్త సభ్యులు చేరినప్పుడు లేదా తొలగించాల్సి వచ్చినప్పుడు కార్డును ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకునేలా వ్యవస్థ ఉండాలని ఆదేశించడంతో పాటు పలు సూచనలు కూడా ముఖ్యమంత్రి అధికారులకు చేయడం అనేది జరిగింది. కుటుంబాల సమగ్ర వివరాల నమోదుతో ఇప్పటికే రాజస్థాన్, హర్యానా, కర్ణాటక రాష్ట్రాలు కార్డులు ఇచ్చినందున వాటిపై అధ్యయనం చేసి నివేదికను రూపొందించాలని అధికారులను సీఎం గారు ఆదేశించడం అనేది జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గం పరిధిలో ఒక పట్టణము, ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకుని పైలట్ ప్రాజెక్టు కింద ఈ కార్యాచరణను ప్రారంభించాలని ఆయన సూచించారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఉండాలని, ఈ కార్డులతో లబ్ధిదారులు ఎక్కడైనా రేషన్ మరియు ఆరోగ్య సేవలు పొందేలా ఉండాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల వ్యవస్థ మానిటరింగ్ కోసము జిల్లాల వారీగా వ్యవస్థలను ఏర్పాటు చేయాలని ఆయన అధికారులకు సూచించడం అనేది జరిగింది. దీనిని బట్టి అర్థమవుతుంది ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ సంక్షేమ పథకాలను అమలు చేయడానికి మరికొంత సమయం తీసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ డిజిటల్ కార్డు రూపంలోనే అన్ని సంక్షేమ పథకాలు అందజేయాలని వారు భావిస్తున్నారు. అంటే ఇక్కడ మనకు ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, కొత్త పెన్షన్లు కానివ్వండి, ఆసరా పెన్షన్ల పెంపు కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఇక్కడ మహాలక్ష్మి పథకం కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, వీటన్నిటిని పొందడానికి ఈ కార్డు ఉపయోగపడాలని వారు భావిస్తున్నారు. అయితే ఈ కార్డును ఇష్యూ చేయడానికి ఇక్కడ ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా ఇష్యూ చేశారో అధ్యయనం చేయాలని వారు అధికారులకు సూచిస్తున్నారు. అంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అధ్యయనం చేస్తారుకే ఎంత సమయం పడుతుంది, బహుశా నెలలు పట్టొచ్చు, సంవత్సరం కూడా పట్టొచ్చు. ఆ తర్వాత ఈ విధి విధానాలను రూపొందించి ఇష్యూ చేసే సందర్భంలో కూడా అందరికీ ఒకేసారి ఇష్యూ చేయకుండా ఇక్కడ నియోజకవర్గంలో ఒక పట్టణాన్ని, ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని మొదటగా పైలట్ ప్రాజెక్టుగా దీన్ని ఎంపిక చేయాలని అంటున్నారు. అంటే అందరికీ ఒకేసారి కాకుండా ఒక నియోజకవర్గంలో రెండు ప్రాంతాల వారికి ఇచ్చి ఇది సక్సెస్ అయితే ఆ తర్వాత అంతటా ఇంప్లిమెంటేషన్ చేయాలని వారు భావిస్తున్నారు. దీనిని బట్టి ఇక్కడ రేషన్ కార్డులు కానివ్వండి, ఆసరా పెన్షన్లు కానివ్వండి, ఇక్కడ రైతు భరోసా కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, మహాలక్ష్మి కానివ్వండి, ఈ పథకాలన్నీ ఇప్పట్లో అమలయ్యే సూచనలు ఏవి లేవనే చెప్పాలి. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టుగా అక్టోబర్ రెండవ తేదీ నుంచి రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తారని, అదేవిధంగా ఇక్కడ అక్టోబర్ పదిహేను నుంచి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులను గుర్తించడం జరుగుతుందని సదరు మంత్రి తెలియజేశారు. అయితే ఇవన్నీ హంబక్కే అని అర్థమవుతుంది. ఇక్కడ ప్రజలను మభ్యపెట్టడానికి రెండవ తారీఖున ఈ రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించిన, పదిహేనవ తారీఖున లబ్ధిదారులను ఎంపిక చేసినా కానీ ఇక్కడ ఈ డిజిటల్ కార్డు వచ్చేంత వరకు కూడా ఈ పథకాలను ప్రారంభించే అవకాశము లేదు అని మనకు స్పష్టంగా అర్థం కావడం అనేది జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ రేషన్ కార్డుల ఇష్యూ కోసము మంత్రులతోటి క్యాబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ క్యాబినెట్ సమావేశము నాలుగు సార్లు సమావేశం కావడం అనేది జరిగింది. నాలుగోసారి సమావేశమయ్యి ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఫైనల్ చేస్తామని చెప్పారు. ఇరవై ఒకటవ తేదీన ఆ క్యాబినెట్ సమావేశాన్ని కూడా వారు నిర్వహించలేదు. అదేవిధంగా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కోసం కూడా ఒక క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ క్యాబినెట్ సబ్ కమిటీ అసలు ఎన్నిసార్లు సమావేశమైంది, అసలు లేటెస్ట్ అప్డేట్ ఏంటి అనేది ఎప్పుడూ తెలియజేయలేదు. కాకపోతే ఇక్కడ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు చాలాసార్లు ఈ ఇందిరమ్మ ఇండ్లపైన ప్రకటనలు చేస్తూనే ఉన్నారు. లేటెస్ట్గా కూడా అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచి ఈ ఇందిరమ్మ ఇండ్లకు లబ్ధిదారులను గుర్తిస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక విధానం అంటూ లేదు. మంత్రులు ఒక విధంగా ప్రకటనలు చేస్తూ ఉంటారు, ముఖ్యమంత్రి ఒక విధంగా ప్రకటనలు చేస్తూ ఉంటారు. ఇప్పటికే మనకు ఆగస్టు పదిహేడవ తేదీన ఇక్కడ ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించి రేషన్ కార్డులు అందజేస్తామని తెలియజేశారు. కానీ దాన్ని వాయిదా వేశారు. ఆ తర్వాత ఆదరా బాదరాగా ఇద్దరు మంత్రులతోటి సమావేశాన్ని ఏర్పాటు చేయించి రెండవ తారీఖు దరఖాస్తులు స్వీకరిస్తామని తెలియజేశారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ రెండవ తారీఖున దరఖాస్తులు స్వీకరిస్తారా స్వీకరించరా తెలియదు, కానీ ఇక్కడ డిజిటల్ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి దీని గురించి అధ్యయనం చేయాలని, ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలని, పైలట్ ప్రాజెక్టుగా చేపడతామని ఈ విధమైనటువంటి సమాచారాన్ని ఇచ్చి ప్రజలను గత్తర గందరగోళానికి గురి చేస్తున్నారు. మొత్తానికి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు ఇప్పట్లో ఈ కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, ఆసరా పెన్షన్లు కానివ్వండి, ఈ తర్వాత ఇతర సంక్షేమ పథకాలు ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, మహాలక్ష్మి కానివ్వండి, ఆ తర్వాత కళ్యాణ లక్ష్మి కానివ్వండి, తులం బంగారం కానివ్వండి, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలలో ఏ ఒక్కటి కూడా వీళ్ళు అమలు చేయడానికి ముందుకు రావట్లేదు. ప్రజలను మోసం చేశారు. మోసం చేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చి వారు ఎంజాయ్ చేస్తున్నారు, పదవులను ఆస్వాదిస్తున్నారు, లగ్జరీ జీవితాలను గడుపుతున్నారు. ఇక్కడ ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ కూడా తుంగలో తొక్కేశారు. ఆసరా పెన్షన్ల గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ ఆసరా పెన్షన్ల గురించి ఇంతవరకు ముఖ్యమంత్రి నోటి నుంచి ఒక్కసారైనా కానీ ఒక పదం కూడా ఆయన పలకలేదు. అంటే సంక్షేమ పథకాలపైన ప్రే పేదలపైన సదరు మన సీఎం గారికి ఎంత ప్రేమ ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే ఆరు నెలల తర్వాత ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టారు. చేపట్టిన వెంటనే పద్దెనిమిది రోజుల్లోనే ఇక్కడ అరవై ఐదు లక్షల ముప్పై వేల మందికి ఈ ఆసరా పెన్షన్లను డబుల్ చేశారు. ఇక తర్వాత ఇక్కడ కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా వచ్చే నెలలోనే దరఖాస్తులు స్వీకరిస్తామని, కొత్త పెన్షన్లు ఇస్తామని కూడా వారు తెలియజేశారు. ఇక్కడ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఇక్కడ వివాహం చేసుకొని కొత్త ఇక్కడ కుటుంబాలను ఏర్పాటు చేసుకున్నటువంటి వారికి వివాహ రిజిస్ట్రేషన్ పత్రం కానివ్వండి, ఇక్కడ కాంపిటేటివ్ అథారిటీ ధృవీకరణ పత్రం కానివ్వండి ఉన్నట్లయితే వారికి వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేస్తామని కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కానీ ఇక్కడ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇక్కడ క్యాబినెట్ సబ్ కమిటీలు అని చెప్పేసి ఇతర రాష్ట్రాల్లో అధ్యయనము అని చెప్పేసి కాలం వెల్లదిస్తుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే అసలు ఈ గవర్నమెంట్కు మేము ఎందుకు ఓటేశామా, ఎందుకు గెలిపించామా, ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు మా చెప్పుతో మేమే కొట్టుకోవాలని ప్రజలు భావిస్తున్నారు. ఎస్, ఇది నిజము. నాకొచ్చే కామెంట్లను బట్టి ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పైన, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పాలన పైన ప్రజలు విసిగిపోయారు. ఇంత తొందరలోనే ఇంత వ్యతిరేకత ఏ ప్రభుత్వం పైన రాలేదు. మరొక విషయం ఏంటంటే మరోసారి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు అనేవి లేవు అని ప్రజల నుంచి వస్తున్నటువంటి సంకేతాలు. ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలపైన దృష్టి పెట్టి త్వరగా అమలు చేసినట్లయితే జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉందో అది కొద్దిగా తగ్గే అవకాశం అనేది ఉంది. కాబట్టి వెంటనే ఈ ఆసరా పెన్షన్లను పెంచాలి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఇస్తున్నటువంటి ఇరవై ఐదు వందలు వారికి ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లను అర్హులైనటువంటి వారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చినట్లయితే వారు సంతోషపడతారు. కానీ ప్రభుత్వము ఈ విధంగానే తాత్సారం చేస్తే మాత్రము ఇప్పుడు ప్రజలు అనుకున్నదే రేపు చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి పరాభవం ఎదురైందో అదే విధమైనటువంటి పరాభవము ఫలితాలు రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వస్తాయి అని కూడా ప్రజలు అభిప్రాయపడడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానీ భరించక తప్పదు. ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు ఈ సంక్షేమ పథకాలపైన ఎలాంటి ప్రకటనలు చేసినా, విధి విధానాలను రూపొందించిన జీవోలను కానివ్వండి, సర్క్యులర్ను కానివ్వండి తీసుకొచ్చినట్లయితే అట్టి విషయాలను వెంటనే ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, ముందుగా మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.